మొత్తానికి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ కి గుడ్ బై చెబుతూ కొత్త లైఫ్ లోకి అడుగు పెట్టాడు తన ఫస్ట్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందో ఆ తర్వాత బైనాప్ లవ్ నడిపించాడు ఇక ఇంట్లో వారికి తన లవ్ విషయం చెప్పి గత ఏడాది ఎంగేజ్మెంట్ చేసుకుని ఇటీవలే జూన్ ఆరున ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు అయితే ఎంగేజ్మెంట్ కు పెళ్లికి గ్యాప్ ఇవ్వడానికి కారణం గతంలో ఎంగేజ్మెంట్ తర్వాత జరిగినట్లుగా ఏమైనా జరగవచ్చని ఇంత గ్యాప్ తీసుకున్నట్లుగా తెలిసింది ఇక పెళ్లి తర్వాత తాజాగా రిసెప్షన్ కూడా జరగగా ఈ వేడుకకు పలువురు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా వచ్చారు ఈ పెళ్లితో నెట్ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి చాలా ట్రోల్స్ వస్తున్న సంగతి తెలిసిందే ఎందుకంటే అందరూ రెండు మ్యారేజ్ చేసుకోవడంతో చాలా మంది వీరిని రకరకాలుగా ట్రోల్ చేసి వైరల్ చేస్తున్నారు మరోపక్క అఖిల్ పెళ్లి చాలా సింపుల్గా కావడంతో చాలా మంది నాగార్జునను ఏకి పారేస్తున్నారు మూడు వేల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నప్పటికీ అంత సింపుల్గా పెళ్ళెందుకు చేశారని కామెంట్స్ కూడా చేస్తున్నారు అంతేకాదు పెళ్లి తర్వాత అమల తన ఫ్యామిలీ ఫోటోస్ సోషల్ మీడియాలో షేర్ చేయగా అందులో నాగ చైతన్య శోభిత లేకపోవడంతో అమల వారిని పక్కకు పెట్టేసిందని ఎంతైనా నాగచైతన్య కన్న కొడుకు కాదు కదా అందుకే అలా పెట్టిందేమో అని జనాలు కూడా అనుకున్నారు అయితే ఈ క్రమంలోనే అక్కినేని ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తుల గురించి కూడా బాగా వైరల్ అవుతుంది నాగార్జున తన మొదటి భార్య నుండి విడిపోయిన తర్వాత తమకు పుట్టిన నాగచైతన్య బాధ్యతలను తానే చూసుకుంటూ వస్తున్నాడు తర్వాత నాగార్జున అమలను పెళ్లి చేసుకోగా వీరికి అఖిలి పుట్టాడు అలా నాగచైతన్య అఖిల్ ఒకే తల్లికి పుట్టిన బిడ్డల్లాగా బాగా కలిసిమెలిసి ఉంటూ వస్తున్నారు ఇక నాగార్జున కూడా వారిద్దరిని సమానంగా చూసుకుంటూ ఉంటాడు కానీ ఆస్తి విషయంలో మాత్రం నాగార్జున నాగ అన్యాయం చేశాడని తెలిసింది అదేంటంటే నాగార్జునకు మూడు వేల కోట్లకు పైగా ఆస్తులు ఉండడంతో అందులో అరవై శాతం అఖిల్కి మిగతా నలభై శాతం నాగ అని ఆయన రాసుకున్న ఒక వీలునామా ద్వారా బయటపడినట్లు తెలిసింది ముందుగా నాగార్జున ఇద్దరికి సమానంగా ఆస్తులు ఇవ్వాలని అనుకోగా అమలు మాత్రం అందుకు ఒప్పుకోలేదని అఖిల్కు ఎక్కువ వాటా ఇవ్వాలని బాగా పట్టుపట్టి కూర్చోవడంతో ఇక నాగార్జున ఏమి చేయలేని పరిస్థితిలో అఖిల్కు నాగచైతన్య కంటే ఎక్కువ ఆస్తి ఇచ్చినట్టుగా తెలిసిందే అయితే నాగచైతన్య ఈ విషయంలో అసలు ఫీల్ కాలేదు అని ఆ ఆస్తులు ఎవరి దగ్గర ఉన్నా కూడా అవి జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు అన్నట్లుగా తెలిసిందే ఇక నాగచైతన్య కూడా తన మూవీస్ ద్వారా ఎంతో కొంత సంపాదిస్తూనే ఉన్నాడు కానీ అఖిల్కు మాత్రం ఇండస్ట్రీలో ఒక గుర్తింపు కూడా రాలేకపోయింది ఇక ఈ ఉద్దేశంతోనే అమల తన కన్న కొడుకు అయిన అఖిల్కు ఎక్కువ ఆస్తులు రాయాలని నాగార్జునతో గొడవ పడడంతో ఇక నాగార్జున కూడా ఏమి చేయలేని స్థితిలో అఖిల్కు నాగచైతన్య కంటే ఎక్కువగా ఆస్తులు రాసిచ్చారు అయితే ఈ విషయం తమ సన్నిహితుల ద్వారా బయటపడడంతో ప్రస్తుతం ఇది బాగా వైరల్ అవుతుంది దీంతో పిల్లలు అఖిలేని ఫ్యామిలీలో గొడవలు కూడా స్టార్ట్ అవుతాయని అది కూడా అమల నుండి వస్తాయని జనాలు అనుకుంటున్నారు ఎందుకంటే అఖిల్ వెళ్ళిన తర్వాత అమల శోభితను అస్సలు పట్టించుకోదు ఏదైనా ముందుగా తన కోడలి తర్వాతనే శోభిత అన్నట్లుగా చూడడం మొదలు పెడుతుంది కాబట్టి రాను రాను వారి ఫ్యామిలీలో గొడవలు ఖచ్చితంగా వస్తాయని జనాలు అనుకుంటున్నారు నిజమే చూడాలి మరి చివరికి అఖిలేని ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుందనేది బంధాలు ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తాయో ఎవరెం చెప్పలే మరికొన్ని బంధాలు విడిపోయినప్పుడా బలంగా ఉంటాయి అలాంటి గట్టి బంధమే అకినేని అఖిల్ సమంతలది వదిన తల్లి తర్వాత తల్లి లాంటిదంటాడు అఖిల్ కూడా శామ్ ను తల్లిలాగనే భావించేవాడు అక్కినేని నాగ చైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకుని అకినేని ఇంటి పెద్ద కోడలుగా అడుగు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అఖిల్ ఆమెను ఒకేలా గౌరవించాడు గౌరవిస్తూనే వస్తున్నాడు చైతన్య శామ్ మధ్య రిలేషన్ ఎలా ఉండేదో అందరికీ తెలుసు కాని అంతకు మించిన బంధం అఖిల్ సమంతల మధ్య ఉండేది శామ్ ఎప్పుడు అఖిల్ను తన చిన్న తమ్ముడిలా భావించేదట అఖిల్ కూడా వదినను ఎంతో ప్రొటెక్ట్ చేసేవాడు ఎక్కడికి వెళ్ళినా అన్న లేకపోతే అయ్యగారే వదినకు బాడీ గార్డ్ అయ్యగారిని శామ్ ఎప్పుడు ఏడిపిస్తూనే ఉండేదట ఇప్పుడు అయ్యగారు పెళ్లి చేసుకున్నాడు నేటి ఉదయం జైనబ్ రవిజీ మెడలో అఖిల్ మూడు ముళ్ళు వేశాడు అక్కినేని ఇంట ఎంతో ఆనందకరమైన వేడుక జరుగుతున్న వేరా అక్కినేని ఇంట శామ్ లేదు ప్రస్తుతం ఇదే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది చైతన్య శామ్ మ్యారేజ్ ఎంత గ్రాండ్ గా జరిగిందో అందరికీ తెలిసింది అకినేని దగ్గుబాటి కుటుంబాలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా డాన్స్ చేస్తూ ఎంతో ఆనందంగా వారి పెళ్లి జరిగిచ్చారు ముఖ్యంగా అఖిల్ అయితే అన్న పెళ్లిని దగ్గరుండి చూసుకున్నాడు పెళ్లి కొడుకును చేయడం దగ్గర నుంచి మండపం వద్దకు తీసుకువెళ్లే వరకు అన్న పక్కనే కనిపించాడు వదిన శామ్ని కూడా పెళ్లిలో ఆట పాటిస్తూ డాన్సులు వేస్తూ సంతోషంగా కనిపించాడు ఇప్పుడు అఖిల్ పెళ్లిలో శామ్ ఉంటే అదే పని చేస్తుంది ఎంతో ఆనందంగా మరదిని దగ్గరుండి రెడీ చేసేది అక్కడ నింట శామ్ నవ్వుతూ పెళ్లికి వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ కనిపించేది అఖిల్ పెళ్లిలో శామ్ రని లోటు కనిపిస్తుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు చైతన్య శామ్ విడిపోయాక కూడా అఖిల్ చాలా సార్లు శామ్ గురించి మాట్లాడాడు శామ్ సైతం అఖిల్ కి బర్త్డే విషెస్ కూడా చెప్పుకుంటూ వచ్చాడు వదిన వరదిగా వారు విడిపోయినా అంతకు మించిన ప్రేమ బంధం వారి మధ్య ఎప్పుడు ఉంటూనే ఉంటుంది పైకి చెప్పకపోయినా శాం అఖిల్ విషయంలో ఇదే అనుకుంటుండొచ్చు పెళ్లి తర్వాత శామ్ ఖచ్చితంగా అఖిల్ కు బెస్ట్ విషెస్ చెప్తుందని కొందరు చెప్పుకొస్తున్నారు ఇక శామ్ ప్లేస్ ను రీప్లేస్ చేసిన శోభిత అఖిల నింట పెద్ద కోడలి హోదాలో ఎంతో కుందాగా కనిపించింది చైతన్య శోభిత పట్టుబట్టల్లో అఖిల్ పెళ్లికి హాజరయ్యారు కొత్త జంట చూడముచ్చటగా ఉంది టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు అయ్యగారి కొత్త జీవితం బాగుండాలని అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు ప్రస్తుతం సమంత రాజ్ నిలబోరు వ్యవహారం టాలీవుడ్తో పాటు భారతీయ చిత్ర పరిశ్రమను కుదిపేస్తుంది రాజ్ తో రిలేషన్ రిలేషన్లో ఉన్నారని రేపు మాపు శుభవార్త చెప్తారంటూ సోషల్ మీడియా పడుతుంది అలాంటిదేమీ లేదు మేమిద్దరం ఫ్రెండ్స్ అని సమంత రాజ్ చెబుతున్నా కూడా ఎవరు పట్టించుకునేలా లేరు పరిస్థితి చూస్తుంటే వీరిపై ఎప్పుడు ఎలాంటి వార్తలు వస్తాయో నన్న ఉత్కంఠ నెలకొంది ఈ వ్యవహారం మధ్యలో సమంత మాజీ భర్త నాగచైతన్య తమ్ముడు అఖిలకి నేను వచ్చి చేరాడు ఈ వివరాలకి వెళ్తే ఏం మాయం చేసే సమయంలో ప్రేమలో పడి నాలుగేళ్లు డేటింగ్ చేసి పెళ్లి చేసుకుని మరో నాలుగేళ్లు కాపురం చేసి విడిపోయారు సమంత నాగ చైతన్య ఈ జనరేషన్ లో తెలుగు నాట స్టార్ కపుల్ గా గుర్తింపు తెచ్చుకున్న ఈ జంట అర్ధాంతరంగా విడిపోవడం మకినని అభిమానులతో పాటు చాలా మందిని బాధించింది పెళ్లి చేశాక కూడా వీరిద్దరు కలిసి సినిమాలు చేసి ప్రేక్షకులను అలరించారు కానీ అనూహ్య కారణాలతో వీరి దారులు వేరయ్యారు విడాకులకు ముందే తన ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఖాతాల నుంచి నాగ చైతన్యను అన్ఫాలో చేసిన శామ్ తన మాజీ భర్త తాలూకా ఫోటోలు వీడియోలను డిలీట్ చేసింది చివరికి చైతుపై ప్రేమతో వేయించుకున్న ట్యాటోన్ కూడా తెలిపేసింది నాగ చైతన్యతో విడిపోయినప్పటికీ అఖిలని ఫ్యామిలీ మెంబర్స్ పై ఏ నాడు పల్లెత్తు మాటకు రానలేదు సమంత వారందరి సోషల్ మీడియా ఖాతాలను నేటికి ఫాలో అవుతున్నారు శామ్ ముఖ్యంగా చైతన్య తమ్ముడు అఖిల్ అంటే సమంతకి ఎంతో అభిమానం గతంలో అఖిల్ పుట్టినరోజు సందర్భంగా అతనికి బర్త్డే విషెస్ తెలియజేయడంతో పాటు మంచి విజయాలు సాధించి హిట్లలో దూసుకుపోవాలని పోస్ట్ చేసింది దీనికి అఖిల్ స్పందించకపోయినా అఖిలేని అభిమానులు మాత్రం సంబరాలు చేసుకున్నారు తాజాగా వేదనపై తన అభిమానాన్ని చాటుకున్నాడు అఖిల్ దాఖల తర్వాత సమంత ఫోటోలు వీడియోలను తన సోషల్ మీడియా ఖాతాల నుంచి లఘు తొలగించాడు చైతన్య కానీ అఖిల్ మాత్రం తన అన్నా వదినలతో దిగిన ఫోటోలను అపురూపంగా దాచుకున్నాడు సమంత చైతన్యల పెళ్లి రోజు సందర్భంగా అక్టోబర్ ఆరు రెండు వేల పంతొమ్మిది నాడు అఖిల్ ఇన్స్టాగ్రామ్ ద్వారా విష్ చేశారు ఈ సందర్భంగా సమంత చైతన్యులతో ఉన్న ఫోటోను షేర్ చేశారు చైతన్య సమంతను విడాకులు తీసుకుని విడిపోయినప్పటికీ అప్పటి ఫోటోను ఇంకా తన ఇన్స్టాగ్రామ్ ఆర్కైవ్స్ లోను ఇంచేశాడు అఖిల్ ప్రస్తుతం రాజ్ నీడమూరు సమంత రిలేషన్స్ పై ఊహాగానాలు వినిపిస్తున్న వేళ ఈ పాత ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సవంత అంటే అఖిల్ కి ఎంత ఇష్టమో నీ దగ్గర ఈ పోస్ట్ ఇంకా ఉందా అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు అకినేని ఇంత మరోమాల పెళ్లి బాజాలు మోగాయి నాగార్జున తనయుడు కుమారుడు టాలీవుడ్ హీరో అఖిల్ అకినే ఓ ఇంటి వాడయ్యాడు తాను ఎంతగానో ప్రేమిస్తున్న జైనాబ్ రావీ ఇవాళ తెల్లవారుజామున ఓ శుభముహు పెళ్లి చూసుకున్నాడు జిబ్లీ హిల్స్ లోని నాగార్జున ఇంట్లో తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఈ వివాహం జరిగింది అతి కొద్ది మంది ప్రముఖులు కుటుంబ సభ్యుల సమక్షంలో అఖిల్ జైనాబ్ కట్టారు అఖిల్ జైనాబ్ వివాహానికి మెగాస్టార్ చిరంజీవి హాజరయ్యారు భార్య సురేఖతో పాటు తనయుడు రామ్ చరణ్ దంపతులు వివాహ పిడుకలో పాల్గొన్నారు వీరితో పాటు కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా హాజరయ్యారు సోదరుడు నాగచైతన్య అతడి భార్య శోభిత సైతం వివాహంలో సందడి చేశారు అలాగే దగ్గుబాటి ఫ్యామిలీ కూడా అత్యయిన అయినట్లుగా తెలుస్తుంది వెంకటేష్ రానా సురేష్ బాబు వంటి వారు కూడా ఈ పెళ్లి వేడుకలో పాల్గొన్నట్లు తెలుస్తుంది అయితే తన కుమారుడి వివాహాన్ని నాగార్జున ఒక ప్రైవేట్ సెర్మనీ గా నిర్వహించడం గమనార్హం మీడియా ప్రతినిధులకు కవరేజీ కోసం అనుమతి ఇదిలా ఉంటే వివాహానికి సంబంధించిన కొన్ని ఫోటోలు వీడియోలు వైరల్ అవుతున్నాయి ముఖ్యంగా నాగచైతన్యకు సంబంధించిన వీడియో నెట్టింటా తెగ హల్చల్ చేస్తుంది బరాత్ కార్యక్రమంలో నాగచైతన్య డాన్స్ చేసిన దృశ్యాలు వైరల్ అవుతున్నాయి అయితే ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు అధికారికంగా బయటికి రావాల్సి ఉంది త్వరలోనే నాగార్జున పెళ్లి ఫోటోలను పంచుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది కాగా జూన్ ఎనిమిదిన ఆదివారం అన్నపూర్ణ స్టూడియోలో అఖిల్ మ్యారేజ్కు సంబంధించి రిసెప్షన్ జరగనుంది దీనికి టాలీవుడ్ నుంచి పలువురు స్టార్స్ బడా రాజకీయ నాయకులు ప్రముఖ వ్యాపారవేత్తలు హాజరయ్యే ఛాన్స్ ఉంది